Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము తెలంగాణ టెట్కి సంబంధించి సైకాలజీ నుంచి ఫస్ట్ వీడియో అయితే చూసుకుందాము. ఫస్ట్ చాప్టర్ పెరుగుదల, వికాసం, పరిపక్వత, భావన మరియు స్వభావం నుంచి మీకు ఈ వీడియో అనేది క్లాస్ రూపంగా ఉపయోగపడుతుంది అండ్ అలాగే బిట్స్ రూపంగా కూడా ఉపయోగపడుతుంది. ఓన్లీ బిట్స్లోనే మీకు క్లాస్ కూడా మొత్తం క్లాస్ అయితే నేను కవర్ చేస్తున్నాను అన్నీ కూడాను. ఇదే విధంగా అన్ని క్లాసెస్ కూడా బిట్స్ వీడియోస్ కూడా అన్నీ చేస్తున్నాను. Quick revision videos and tricks videos ప్రతి బిట్కి కూడా ఫోర్ ఆప్షన్స్కి కూడా మీ అందరికీ కూడా క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నాను, ఆ టాపిక్ మొత్తం కవర్ అయిపోయేలా. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో ఆల్మోస్ట్ అన్ని వీడియోస్ కూడా మీకు ఫ్రీగా ఎటువంటి యాప్స్ లేకుండా చేస్తున్నాను. ఆ వీడియోస్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేసేస్తున్నాను. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒకసారి లింక్స్ అన్నీ ఓపెన్ చేసుకొని చూడండి అమ్మా. మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్ అండి, ఒక సబ్జెక్ట్ కాదు, టెట్కి సంబంధించి అన్ని సబ్జెక్ట్స్ ఆల్రెడీ మనం చేసినవి ఉన్నాయి. అండ్ ఇప్పుడు కూడా ఈ ఫార్టీ డేస్ కూడా నేను చేస్తూనే ఉంటాను. సో మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. అండ్ అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాం.
సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే పరిపక్వత అంటే జన్యు సంభావ్యతతో జీవి ఆవిర్భావాన్ని తెలుపుతుంది. ఇది ముందుగా నిర్ణయించిన ప్రణాళిక మార్పులతో కూడుకున్నది అన్నవారు ఎవరు? First one Anderson, second one Erikson, third one Gesell, fourth one Craig. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. ఇది మనకి ప్రీవియస్ టెట్లో వచ్చినటువంటి క్వశ్చన్. అంటే దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది, మనకి ఈ యొక్క ఏవైతే నిర్వచనాలు ఉన్నాయో వాటి నుంచి కూడా మనకి క్వశ్చన్స్ అయితే చాలా వరకు అడుగుతున్నారు కాబట్టి ప్రతిదీ కూడా మీరు చాలా జాగ్రత్తగా చదువుకోవాలి. సో ఆన్సర్ తప్పైనా రైట్ అయినా కామెంట్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి, నేను ఆన్సర్ అయితే మీకు చెప్తాను. ఓకేనా? ఒక త్రీ టు ఫైవ్ సెకండ్స్ అయితే టైం ఇస్తున్నా. Fourth one is the right answer అండి, క్రైగ్. ఎవరన్నారు? క్రైగ్. పరిపక్వత అంటే జన్యు సంభావ్యతతో జీవి ఆవిర్భావాన్ని తెలుపుతుంది, ఇది ముందుగా నిర్ణయించిన ప్రణాళిక మార్పులతో కూడుకున్నది అన్నవారు క్రైగ్ అండి. ఓకేనా? So next question, second question, పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనం, స్వీయ పరిమితితో కూడిన జీవిత వలయంలో ఇది కార్యక్రమయుతంగా పనిచేస్తుంది అన్నవారు ఎవరు? First one Craig, second one Gesell, third one Anderson, fourth one Hurlock. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇది కూడా మనకి ప్రీవియస్ క్వశ్చనే. ఈ రోజు వీడియోలో మొత్తం కూడా నేను ప్రీవియస్ క్వశ్చన్స్ అలాగే ప్రాక్టీస్ క్వశ్చన్స్ కూడా చెప్తూ ఉన్నాను. ఏవైతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఏవైతే ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేవి నేను మీకు క్లియర్గా చెప్తాను. Second one is the right answer అమ్మ, గెస్సెల్. పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనం, స్వీయ పరిమితితో కూడిన జీవిత వలయంలో ఇది కార్యక్రమయుతంగా పనిచేస్తుంది అన్నవారు ఎవరు అంటే గెస్సెల్. ఓకేనా? So next question, third question, వికాసం అంటే ఆకార్యాలను ప్రకార్యాలను సమైక్యం చేసి విశదపరిచే సంక్లిష్ట ప్రక్రియ అన్నవారు ఎవరు? First one Anderson, second one Craig, third one Galton, fourth one Watson. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సైకాలజీకి సంబంధించి చాలా మీకు క్లాసెస్ చెప్పానమ్మా.
మ్యాక్సిమం ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ మీకు క్లాసెస్ రూపంలో చెప్పాను. అలాగే బిట్స్ వీడియోస్లో కూడా ప్రతి టా బిట్కి కూడా ఈ ఫోర్ ఆప్షన్స్కి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పాను, ఎందుకంటే అవి టాపిక్ వైజ్ కాబట్టి. సో అలాగే ఇప్పుడు కూడా మళ్ళీ కొత్తగా చేస్తూ ఉంటాను, పాతవి కూడా ఫాలో అవుతూ ఉండండి. First one is the right answer. వికాసం అంటే ఆకారాలను ప్రకార్యాలను సమైక్యం చేసి విశదపరిచే సంక్లిష్ట ప్రక్రియ అన్నవారు అండర్సన్ అండి. So next question, fourth question. పుట్టినప్పుడు తల నిలుపలేని శిశువు నాలుగు నెలల వయస్సులో ఎలాంటి శిక్షణ లేకుండా తలను నిలపడానికి గల కారణం ఏంటి? ఫస్ట్ వన్ సహజ సామర్థ్యం, సెకండ్ వన్ అభ్యసనం, థర్డ్ వన్ పరిణితి, ఫోర్త్ వన్ పరిసరం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇది కూడా మనకి ప్రీవియస్ టెట్లో అయితే అడిగారు. ఈ క్వశ్చన్ వచ్చేసరికి ప్రీవియస్ టెట్లో మనకి టూ థౌజండ్ ఎయిటీన్లో అయితే అడగడం జరిగింది. థర్డ్ క్వశ్చన్ అండి, పరిణితి. పుట్టినప్పుడు తల నిలుపలేని శిశువు నాలుగు నెలల వయస్సులో ఎలాంటి శిక్షణ లేకుండా తలను నిలపడానికి గల కారణం పరిణితి అంటే పరిపక్వత. ఆ ఆ నాలుగు నెలల వయస్సుకి ఆ శిశువు పరిణితికి వచ్చాడు అంటే ఆ టైంకి తలను నిలపగలడు కాబట్టి దీన్ని పరిపక్వత అంటాము. ఓకేనా? సో సహజ సామర్థ్యం అంటే సహజంగా ఉండే సామర్థ్యాలు, వాళ్ళలో సామర్థ్యాలు ఉండాలంటే కొంచెం పిల్లలకి ఒక టైం అయితే సర్టెన్ టైం అయితే రావాలి వాళ్ళ సహజ సామర్థ్యాలు వాళ్ళు తెలియడానికి. బట్ ఇక్కడ నాలుగు నెలల వయస్సు వచ్చేసరికి తలను నిలపగలుగుతున్నాడు అంటే అది పరిణితి, అంటే పరిపక్వత చెందాడు, శిశువు పరిపక్వం చెందాడు ఆ టైంకి. అలాగే అభ్యసనం అంటే ఏంటి? నేర్చుకోవడం. ఇది కూడా కాదు, సహజ సామర్థ్యం కాదు. పరిశ్రమ, పరిశ్రమ ఏం చేస్తుంది నాలుగు నెలల వయసులో తల శిశువు తల నిలపడానికంటే వెనక ఏమైనా మనం గోడను పెడతామా? మనం జస్ట్ పెట్టినా కూడా తనకి తానుగా తలను నిలపగలిగాడు అంటే అది పరిణితికి సంబంధించింది. కాబట్టి ఈ మూడు కూడా మనకి తప్పైనవే. మనకి సరైన సమాధానం పరిణితి. Third one is the right answer. So ఇటువంటి క్వశ్చన్స్ మీరు ఇలా ఎలిమినేషన్, మీకు ఒక సరైన ఆన్సర్ తెలియలేదనుకోండి, ఇలా సహజ సామర్థ్యం అంటే ఇది సహజ సామర్థ్యం అంటే పిల్లలకి కాస్త టైం వచ్చిన తర్వాత మనకి తెలుస్తుంది కాబట్టి ఇది కాదు, కొట్టేయండి. తర్వాత అభ్యసనం, అభ్యసనం అంటే నేర్చుకోవడం, చదవడం. చదువుతూ అవి మనకు వస్తాయా? ఏదైనా మనం చేయడం ద్వారా నేర్చుకుంటున్నామా? కాదు. నాలుగు నెలల వయసులో శిశువు ఏమ ఏంటి నేర్చుకోగలడండి? నేర్చుకోలేడు. కాబట్టి అభ్యసనం కూడా కాదు, కొట్టేయండి. తర్వాత పరిశ్రమ, పరిశ్రమ వచ్చేసరికి పరిశ్రమ ఏం చేస్తుంది? నాలుగు నెలల వయసులో శిశువు తల నిలపడానికి ఏమీ చేయలేదు కాబట్టి పరిశ్రమ కూడా కొట్టేయండి. మిగతాదే ఆన్సర్ అవుతుంది. సో ఇలా ఎలిమినేషన్ ప్రాసెస్ ద్వారా కూడా ఇటువంటి క్వశ్చన్స్కి మీరు ఆన్సర్స్ చేసేయవచ్చు. ఓకేనా? So next question, fifth question. ఒక వ్యక్తి అనువంశిక లక్షణాంశాలలో సహజంగా సంభవించే పరిమాణాత్మక గుణాత్మక మార్పులను సూచించే అంశం ఏది? ఫస్ట్ వన్ పెరుగుదల, సెకండ్ వన్ అంతర్గత సామర్థ్యం, థర్డ్ వన్ అభ్యసనం, ఫోర్త్ వన్ పరిపక్వత. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer అమ్మా. Fourth one is the right answer. చూడండి ఇక్కడ వ్యక్తి అనువంశిక లక్షణాంశాలలో సహజంగా సంభవించే పరిమాణాత్మక గుణాత్మక మార్పులను సూచించేదే పరిపక్వత. సహజంగా పెరుగుదల అంటే శారీరకంలో శరీరంలో పెరుగుదల, అలాగే అంతర్గత సామర్థ్యం అంటే శిశువులో ఉండేటువంటి సామర్థ్యాలు, అంటే తనకి తానుగా ఉండేటువంటి సామర్థ్యాలు, అభ్యసనం అంటే నేర్చుకోవడం. కానీ ఈ మూడు కాదు. అలాంటప్పుడు మనకి ఆన్సర్ ఏమవుతుంది? పరిపక్వత అవుతుంది. వ్యక్తి అనువంశిక లక్షణాంశాలలో సహజంగా, అనువంశికత అంటే ఏంటి? తరతరాలుగా తల్లిదండ్రుల నుంచి సంక్రమించే, అలాగే తరతరాలుగా సంక్రమించే లక్షణాంశాలలో సహజంగా సంభవించే పరిమాణాత్మక పరిమాణంలో అలాగే గుణాత్మకంలో గుణంలో మార్పులనే మనము పరిపక్వత అంటాము. ఓకేనా? సో ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer. So next question, sixth question, జీవిలో శారీరక సంబంధమైన మార్పులన్నీ దీనికి వర్తిస్తాయి. ఫస్ట్ వన్ పెరుగుదల, సెకండ్ వన్ వికాసము, థర్డ్ వన్ పరిణితి, ఫోర్త్ వన్ అభ్యసన సన్నద్ధత. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. పెరుగుదలమ్మ. శారీరకం అన్నాడే అంటే అది పెరుగుదలే అవుతుంది. శారీరకంలో శరీరానికి సంబంధించి ఎటువంటి మార్పు అయినా సరే, శరీరంలో శరీరానికి సంబంధించి ఎటువంటి మార్పు జరిగినా అది పెరుగుదల మాత్రమే అవుతుంది. ఓకేనా? శారీరక సంబంధమైన మార్పులన్నీ కూడా మనకి పెరుగుదలకే సూచిస్తాయి. వికాసం అంటే శారీరకంగా, మానసికంగా, అంటే గుణాత్మకంగా, శారీరకంగా గుణాత్మకంగా పెరుగుదల ఏదైతే ఉంటుందో దాన్ని వికాసం అంటారు. పరిణితి అంటే శిశువు అనువంశికతతో కూడుకున్నటువంటి సామర్థ్యాలు టైంకి రావడాన్ని పరిణితి అంటారు. అభ్యసన సన్నద్ధత అంటే నేర్చుకోవడంలో ఉండేటువంటి ఏకాగ్రత. సో ఈ మూడు కూడా కాదు కాబట్టి ఆన్సర్ పెరుగుదల is the right answer అవుతుంది. ఓకేనా? So next question, seventh question, గుణాత్మకమైన మార్పు ఏంటండి? ఫస్ట్ వన్ అనువంశికత, సెకండ్ వన్ పెరుగుదల, థర్డ్ వన్ ప్రక్రియ, ఫోర్త్ వన్ వికాసం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఆల్రెడీ చెప్పేస్తాను నేను గుణాత్మక మార్పు అంటే ఏమంటారు అనేది. Fourth one is the right answer అమ్మా. వికాసం. శారీరక గుణాత్మక మార్పులే మనకి వికాసం క్రిందికి వస్తాయి. చెప్పాను కదా, శరీర పరంగా మార్పులు మాత్రమే పెరుగుదల క్రిందికి వస్తాయి. ఈ పెరుగుదల క్రిందకి వచ్చేవి శరీరంలో వచ్చేటువంటి మార్పులు. శారీరకంగా, గుణాత్మకంగా, మానసికంగా, గుణాత్మకంగా అంటే మానసికంగా, ఇవన్నీ కూడా గుణాత్మకం రూపంలోకే వస్తాయి. కాబట్టి శారీరకంగా గుణాత్మకంగా పెరుగుదల ఏదైతే ఉందో దాన్ని మనం వికాసము అంటారు. అనువంశికత తల్లిదండ్రుల నుంచి సంభవించే లక్షణాలన్నీ అనువంశికత క్రిందకి వస్తాయి. ప్రక్రియ అంటే ఇది ఒక క్రియ, శిశువు చేసేటువంటి ఒక క్రియ. కాబట్టి ఈ మూడు కూడా కాదు. ఆన్సర్ వచ్చేసరికి వికాసం. Fourth one is the right answer. Next question, eighth question, పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనం. స్వీయ పరిమితితో కూడిన జీవిత వలయంలో ఇది పనిచేస్తుంది అన్నవారు ఎవరు? First one Galton, second one Pavlov, third one Gesell, fourth one Hurlock. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా.
మ్యాక్సిమం అన్ని సబ్జెక్ట్స్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూనే మీకు చెప్తూ ఉంటానమ్మా. ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఖచ్చితంగా నచ్చింది మేడం ఇలానే కంటిన్యూ చేయండి అని చెప్పండి. లేదు ఎక్స్ప్లెనేషన్ వద్దు అనుకుంటే వద్దులేండి మేడం, మాకు జస్ట్ క్వశ్చన్ చదువుకొని వెళ్ళిపోండి అని చెప్పండి. ఏదైనా సరే కామెంట్లో చేయండి అమ్మా. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్లో చాలా వీడియోస్ చేసేసాను, అవన్నీ ఎగ్జామ్కి వెళ్ళే ముందు చక్కగా చూసుకోండి. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి third one is the right answer అమ్మ. గెస్సెల్. పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనం, స్వీయ పరిమితితో కూడిన జీవిత వలయంలో ఇది పనిచేస్తుంది అన్నవారు గెస్సెల్. ఓకేనా. So next question, ninth question. వికాసం పరిపక్వత అభ్యసనాల మధ్య గల సంబంధాన్ని తెలిపే సరైన సమీకరణం ఏది? ఫస్ట్ వన్ అభ్యసనం ఈక్వల్స్ టు పరిపక్వత ఇంటూ వికాసం. సెకండ్ వన్ వికాసం ఈక్వల్స్ టు ఎఫ్ ఇంటూ పరిపక్వత బై అభ్యసనం. థర్డ్ వన్ అభ్యసనం ఈక్వల్స్ టు ఎఫ్ ఇంటూ పరిపక్వత బై వికాసము. ఫోర్త్ వన్ వికాసం ఈక్వల్స్ టు ఎఫ్ ఇంటూ పరిపక్వత ఇంటూ అభ్యసనం. ఇది కూడా మనకి ప్రీవియస్ క్వశ్చన్, ఇంతకు ముందు చెప్పింది కూడా ప్రీవియస్ క్వశ్చన్స్. ఓకేనా. సో ఆన్సర్ కామెంట్ చేసేయండి అమ్మా. Fourth one is the right answer. వికాసం ఈక్వల్స్ టు ఎఫ్ ఇంటూ పరిపక్వత ఇంటూ అభ్యసనం. ఎఫ్ ఇంటూ పరిపక్వత అభ్యసనం, పరిపక్వత అభ్యసనాల గుణకారమే మనకి వికాసం అవుతుంది, ఎఫ్ ఇంటూ. ఓకేనా. So next question, tenth question. క్రింది వాటిలో పెరుగుదల లక్షణం కానిది ఏంటి? ఫస్ట్ వన్ పరిమాణాత్మకమైనది, సెకండ్ వన్ వికాసంలో ఒక భాగము, థర్డ్ వన్ ఇది జీవితాంతం కొనసాగదు, ఫోర్త్ వన్ ఇది సమగ్రమైనది. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. ఆన్సర్ కామెంట్ చేస్తారా మరి? Fourth one is the right answer. ఇది సమగ్రమైనది. పెరుగుదల పెరుగుదల లక్షణం కానిది సమగ్రమైనది అంటే సమగ్రమైనది అనేది కాదండి. అన్నీ అంటే పెరుగుదల అంటే ఏం చెప్పుకున్నాం? శారీరక మార్పులే. మరి సమగ్రమైనది అంటే ఏం అర్థం వస్తుంది? టోటల్ అంటే ఏదైతే గుణాత్మక మార్పులు ఉన్నాయో, పరిమాణాత్మక మార్పులు ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి సమగ్రమైనది క్రిందికి వస్తుంది. కాబట్టి ఇది మనకి పెరుగుదలకు సంబంధించి లక్షణం అయితే కాదు. మరి ఇది దేనికి సంబంధించి లక్షణము? వికాసానికి సంబంధించినటువంటి లక్షణము ఏది సమగ్రమైనది అనేది. మరి పెరుగుదల లక్షణాలు ఏంటంటే ఒకసారి చూసుకుందాం. ఇది పరిమాణాత్మకమైనది. అవును, పెరుగుదల అనేది పరిమాణానికి మాత్రమే సంబంధించినది. పొడుగు, ఎత్తు, అలాగే ఈ బాడీ వెయిట్ అనేది ఇవన్నీ కూడా పరిమాణాత్మకమైనది కాబట్టి పరిమాణానికి సంబంధించింది. అలాగే వికాసంలో ఇది ఎప్పుడు ఒక భాగం అంతే కదా. వికాసం అంటే ఏంటి? పెరుగుదల అంటే శారీరకపరమైన మార్పులు, అలాగే వికాసం అంటే బాడీ మానసికంగా కూడా గుణాత్మకమైన మార్పులు కూడా వికాసం క్రిందికి వస్తాయి. కాబట్టి పెరుగుదల ఎప్పుడూ కూడా వికాసంలో ఒక భాగంగానే ఉంటుంది. అలాగే ఇది జీవితాంతం కొనసాగదు. మనం హైట్ ఉన్నాము, ఎయిటీన్ ఇయర్స్ వరకు పెరుగుతాము, ట్వంటీ వన్ ఇయర్స్ వరకు పెరుగుతాము, ఆ దాటించి అయితే మనం పెరగం కదా. కాబట్టి ఈ పెరుగుదల అనేది జీవితాంతం కొనసాగదు. కానీ వికాసం అనేది జీవితాంతం కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి పెరుగుదలకు సంబంధించి ఈ మూడు కూడా మనకి లక్షణాలు. మరి కానిది అడిగాడు కాబట్టి fourth one is a right answer. So next question, eleventh question. ఎలాంటి శిక్షణ అభ్యసనం లేకుండా వ్యక్తి ప్రవర్తనలో క్రమంగా మార్పులు సంభవిస్తే వాటిని ఈ క్రింది విధంగా పరిగణించవచ్చు. ఫస్ట్ వన్ పరిసరాల వల్ల ఏర్పడిన వికాసము, సెకండ్ వన్ పెరుగుదల వల్ల ఏర్పడిన వికాసము, థర్డ్ వన్ సమాజం వలన ఏర్పడిన వికాసము, ఫోర్త్ వన్ పరిపక్వత వలన ఏర్పడిన వికాసము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అమ్మ. పరిపక్వత వలన ఏర్పడినటువంటి వికాసము ఏంటి? ఎలాంటి శిక్షణ అభ్యసనం లేకుండా వ్యక్తి ప్రవర్తనలో క్రమంగా మార్పులు సంభవిస్తే, శిక్షణ ఇచ్చామనుకోండి అది శిక్షణ ద్వారా వచ్చినటువంటి మార్పు అవుతుంది. లేదా అభ్యసనం మనం మీరు చదవండ్రా చదవండ్రా అని పిల్లలకి అన్నాం అనుకోండి, మనం చెప్పడం ద్వారా వాడు నేర్చుకుంటున్నాడు. కానీ ఈ రెండూ లేకుండా, శిక్షణ అభ్యసనం లేకుండా వ్యక్తి ప్రవర్తనలో ఏదైతే మార్పులు వస్తాయో వాటిని మనం పరిపక్వత వలన, అంటే ఆ ఏజ్కి ఆ టైంకి వాళ్ళ అనువంశికత లక్షణాల వల్ల మనకి పరిపక్వత వలన ఏర్పడినటువంటి వికాసంగా మనము చెప్పుకోవచ్చు. ఓకేనా? So next question, twelfth question. క్రింది వాటిలో ఒకటి వికాసం యొక్క లక్షణం కాదు. ఫస్ట్ వన్ వికాసం అనేది అందరికీ ఒకే రకంగా ఉంటుంది. సెకండ్ వన్ వికాసం అనేది పూర్వపు అభ్యసన మీద నిర్మితమై ఉంటుంది. థర్డ్ వన్ వికాసం అనేది జీవితాంతం కొనసాగుతూ ఉంటుంది. ఫోర్త్ వన్ వికాసం అనేది వ్యక్తిగత రేటులో కొనసాగుతూ ఉంటుంది. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer అమ్మ. వికాసం అనేది అందరికీ ఒకే రకంగా ఉంటుంది, ఇది అనేది మనకి తప్పు. మరి సరైనది ఏంటి? వికాసం అనేది అందరికీ ఒకే రకంగా ఉండదు. ఒక్కో వ్యక్తి ప్రకారము ఒక్కో రకంగా మనకి వికాసం అనేది ఉంటుంది. ఒక్కొక్కరిలో ఒక్కొక్క రకంగా పెరుగుదల ఉంటుంది, ఒక్కొక్కరిలో ఒక్కొక్క రకంగా వాళ్ళ యొక్క గుణాత్మకమైన మార్పులు ఉంటాయి. కాబట్టి వికాసం అనేది అందరిలో ఒకే రకంగా ఉండదు. ఇది మనకి లక్షణం కానిది అడిగాడు కాబట్టి అందరికీ ఒకే రకంగా ఉంటుంది అనేది లక్షణం కాదు, ఉండదు అనేది లక్షణం అవుతుంది. మరి మిగతావి ఏంటేంటి వికాసం యొక్క లక్షణాలు? వికాసం అనేది పూర్వపు అభ్యసన మీద నిర్మితమై ఉంటుంది, అంతే కదా. ఇంతకుముందు ఏదైతే మనం చదివామో దాని మీద ఉంటుంది. అలాగే వికాసం అనేది జీవితాంతం కొనసాగుతూ ఉంటుంది, ఇప్పుడే నేను మీకు చెప్పాను. అలాగే వికాసం అనేది వ్యక్తిగత రేటులో కొనసాగుతూ ఉంటుంది. ఓకేనా? ఈ మూడు కూడా మనకి వికాసం యొక్క లక్షణాలు. వికాసం లక్షణం కానిది ఏంటి అంటే వికాసం అన్నది అందరికీ ఒకే రకంగా ఉంటుందనేది కాదు. మరి అయినది ఏది? అందరికీ ఒకే రకంగా ఉండదు, అది మనకి వికాసం యొక్క లక్షణం. నెక్స్ట్ క్వశ్చన్ థర్టీన్త్ క్వశ్చన్, ఈ నియమం ప్రకారం పిల్లవాని వికాసం పై నుండి క్రిందికి జరుగుతుంది. వికాసం పై నుండి క్రిందికి జరుగుతుంది. ఏ నియమము? ఫస్ట్ వన్ శిరః పాదాభిముఖ సూత్రమా, సెకండ్ వన్ సమీప దూరస్థ సూత్రమా, థర్డ్ వన్ పరిణితి సూత్రమా, ఫోర్త్ వన్ వికాస జనన సూత్రమా? సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసేయండి. అలాగే ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఖచ్చితంగా చెప్పండి కామెంట్ సెక్షన్లో, నచ్చింది మేడం ఇలానే కంటిన్యూ చేయండి అని. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేసేస్తున్నాను. సో చక్కగా చూసేయండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఓకేనా? సో ఆన్సర్ అయితే కామెంట్ చేస్తారా మరి? So first one is the right answer అమ్మా. శిరః పాదాభిముఖము మనకి ఆన్సర్లోనే క్వశ్చన్ యొక్క ఉంది చూడండి. శిరః అంటే తల, పాదము అంటే పాదం వరకు. శిరః పాదాభిముఖ సూత్రము అంటే తల నుండి పాదం వరకు వికాసం ఏదైతే జరుగుతుందో దాన్నే పైనుండి క్రిందికి జరుగుతుంది అంటాము. ఏ నియమం ప్రకారం? శిరః పాదాభిముఖ సూత్రం ప్రకారం. ఈ నియమం ప్రకారం, ఈ శిరః పాదాభిముఖ సూత్రం నియమం ప్రకారం పిల్లవాని వికాసం పైనుండి క్రిందికి జరుగుతుంది. మరి సమీప దూర సూత్రము అంటే ఏంటి? చేతుల నుంచి నాభి వరకు ఏదైతే జరుగుతుందో వికాసం అనేది దాన్ని మనము సమీప దూరస్థ సూత్రము అని అంటారు. పరిణితి సూత్రము అంటే పిల్లవాని యొక్క పరిపక్వత ఏ విధంగా ఉంది అని తెలిపే సూత్రము. వికాస జనన సూత్రము అంటే ఏంటి? వికాసంలో వచ్చేటువంటి మార్పులను తెలియజేసే సూత్రము. ఓకేనా? సో గైస్, ఈ క్వశ్చన్కి ఆన్సర్ అయితే first one is a right answer. So ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.